ఈరోజు రిలే నిరాహార దీక్షలు పదిహేడవ రోజు చేసుకుంటున్నటువంటి మా జర్నలిస్ట్ సోదరులందరికీ ముందుగా అడ్వాన్స్ అభినందనలు తెలియజేస్తా ఉన్నా. గత పదిహేడు రోజులుగా మీరు మీ సమస్యలపై చేస్తున్న పోరాటానికి మీకు లభించిన మద్దతు, మహబూబ్నగర్ జిల్లా నుంచి లోకల్లో వివిధ రాజకీయ పార్టీలు తెలుపుతున్న మద్దతుకు మనస్ఫూర్తిగా ఆ మద్దతును స్వీకరిస్తూ అధికార పార్టీగా రీసెంట్గా గత పది సంవత్సరాలుగా ప్రభుత్వంలో ఉండి తగాదాలు సృష్టించి నిలువెత్తు స్వార్థానికి నిదర్శనంగా ఉండి, నిలువెత్తు స్వార్థానికి అంటే కోడి పందాలు పెడతాం మనం, ఇదే అది కత్తులతో కొట్టుకొని ఓటోడి చచ్చిపోవాలి, యాదనోడి బతకాలి, దాన్ని కోసుక తినాలి, ఆ రకమైన వ్యవస్థను సృష్టించి భయానకంగా ఒక్కొక్క ఇంటికి మూడు మూడు పట్టాలు ఇచ్చి గొర్రెపోతులాగా మిమ్మల్ని మీరే గుద్దుక సచ్చేటట్లు చేసి నానా హింసలకు గురి చేసి పాలమూరుకున్న ప్రైవసీని మొత్తాన్ని హరించి దౌర్జన్యాలకు మారుపేరుగా నిల నిలువెత్తు నిదర్శనంగా ఉండి రాజకీయ కోణంలో స్వార్థ కోణంలో తప్పితే ప్రజల పక్షాన బీదల పక్షాన ఒక్క ఆవగింజంతా కూడా ఆలోచన లేకుండా ప్రశాంతంగా ఉన్న పాలమూరును సర్వనాశనం చేసి రాజకీయంగా ఆర్థికంగా మీ అటువంటి జీవితాలను బుగ్గిపాలు చేసి మళ్ళీ ఏం ముఖం పెట్టుకొని వచ్చి మీ టెంట్లో మాట్లాడిండో నాకైతే అర్థం కాలేదు. వాస్తవాన్ని చెప్తా ఉన్నా. పది సంవత్సరాల అధికారం ఇచ్చిండ్రు కదా, గువ్వగూళ్ళలాగా కట్టిన ఇండ్లను కూడా క్లియర్గా ఎవరి వాళ్ళకి ఇవ్వడానికి ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఒక్కొక్క ఇంటికి మూడు మూడు పట్టాలు ఎందుకు ఇచ్చిండు? కట్టలు కట్టలు పియ్యలతోన పట్టాలు ఉండి ఓట్లేసే క్రమంలో లైన్లో నిలబడ్డోళ్ళ కూడా పట్టాలు ఎట్లా పంచిండు? దొంగ పట్టాలు ఎన్ని సృష్టించిండ్రు? విజిలెన్స్ కూడా ఎంక్వైరీ రాసినాము. ఇది ప్రజాప్రభుత్వం కాబట్టి ఇమీడియట్గా వాళ్ళలాగా దౌర్జన్యంగా చర్యలు తీసుకోకుండా నిదానంగా నిగ్గుదేల్చే పరిస్థితిలో ఉంది. చిన్న చిన్నోళ్ళ మీద పిచ్చుకల మీద బ్రహ్మాస్త్రం లాగా దౌర్జన్యాలకు చిన్న చిన్నోళ్ళ మీద ఫోన్ ట్యాపింగులు చేసి వాళ్ళను పిలిపించుకొని వాళ్ళను కూర్చోబెట్టుకొని వాళ్ళ మాటలు వాళ్ళకే వినిపించి వాళ్ళను లొంగ తీసుకునే ఇటువంటి దుర్మార్గమైన చర్యలు పాలమూరులో ఎప్పుడన్నా ఉండేనా? ఇంత దరిద్రమైన బాధలో పాలమూరు ఎప్పుడన్నా ఉండేనా? రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లలో చావో రేవో ఈ యొక్క ఈ రాక్షస పాలన అంత ఉంది పోతే పాలమూరు ప్రజలకు జీవితకాలం మేము అన్యాయం చేసిన వాళ్ళం అవుతాం, ఏదో ఒక రోజు ఆయనకు సాయం చేసి పాపం చేసి మూట కట్టుకున్నామని ఆ రోజు చెప్పిన. నిస్వార్థంగా ఏ పదవులు ఆశించకుండా అందరం ఒకటై ఇక్కడ కూర్చున్న వాళ్ళము, ఇంకా బయట ఉన్నోళ్ళు, ప్రజలు, మీరు జర్నలిస్టులు ఎంతో మంది కడుపు కాల్చుకొని మీరందరూ కూడా అంతర్గతంగా పనిచేసి ఈ యొక్క దౌర్జన్య కాండకు అంతమొందించాలని, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ యొక్క దుర్మార్గులను తిప్పి పంపాలని చెప్పి అన్ని విధాలైనటువంటి అధికార దుర్వినియోగం చేస్తే కూడా, అధికార దుర్వినియోగం అంటే ఇంతకన్నా ఎక్కువగా ఈ ప్రపంచంలో నేను చూసిన వార్తల వరకు ఇంతకన్నా ఎక్కువ అధికార దుర్వినియోగం జరగలే. ఎంత దారుణమైన అధికార దుర్వినియోగం అంటే దాదాపుగా డెబ్బై ఎనభై కోట్ల రూపాయలు పంచడం. ఇక్కడనేమో పైసలు లేవు, ఒక నీతి నిజాయితీ హానెస్టీ, గతంలో కూడా ప్రశాంతంగా ఉన్నటువంటి పాలమూరును చూసినటువంటి ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు ఇక్కడ ఉన్న బాధితులకు సంబంధించిన వాళ్ళు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు వెనుక తప్ప ఏ విధమైన డబ్బులు కూడా లేకుండా అటువంటి వందల కోట్లు ఉన్నంత పోటీ పడి స్వార్థంగా సర్టిఫికెట్లు అన్ని కూడా ఇండ్ల సర్టిఫికెట్లు, కమిటీల సర్టిఫికెట్లు, ప్రొసీడింగ్స్, డబుల్ బెడ్రూమ్ల ఇండ్ల సర్టిఫికెట్లు అన్ని కూడా ఓన్లీ ఓట్ల కోసమే వాడుకొని ఎవరే కానీ ప్రజా సంక్షేమాన్ని కోరుకునేటోళ్ళు ఎలక్షన్ కన్నా రెండేళ్ల ముందే వాళ్ళకి ఇచ్చి వాళ్ళని సెటిల్ చేసి గృహప్రవేశాలు చేసి వాళ్ళ ఆనందంలో షేర్ అయ్యి వాళ్ళు వచ్చి ఓట్లు వేయాలి. కానీ ప్రొసీడింగ్స్ బ్యాగులలో వేసుకొని తిరిగి ప్రొసీడింగ్స్ ఇచ్చుకుంటూ ఓట్లు వేయించుకున్నటువంటి దుశ్చర్యకు పాల్పడి నానా హింసలకు గురి చేసి, నేను అనుకున్నాను వాస్తవంగా ఈరోజు నేను చెప్తా ఉన్నా, నా ఫోన్లు కూడా ట్యాప్ అయినాయి, ఎమ్మెల్యే గారికి ఏమో సమన్ వచ్చింది ఇప్పుడే ఫోన్ ట్యాపింగ్ అని. అంటే సంఘ విద్రోహ శక్తులను అణచివేయడానికి కేంద్ర ప్రభుత్వం యొక్క పర్మిషన్ తీసుకొని పెట్టాల్సిన ఫోన్ ట్యాపింగ్లు ఇళ్లల్ల మిషన్లు తెచ్చుకొని పెట్టుకొని చిన్న చిన్న కార్యకర్తల ఫోన్లు ట్యాప్ చేసి కౌన్సిలర్ స్థాయిలను కూడా అర్ధనగ్నంగా బట్టరిడిపిచ్చి కొట్టి ఆ వీడియోలు తీసి మిగతా కౌన్సిలర్ చూపించి శునకానందం ఉంది. అంటే మీరు ఆలోచన చేయండి, పాలమూరు ప్రజలు ఇప్పుడు వచ్చి నాటకాలు ఆడినంత మాత్రాన గతం రక్తపు మరకలు మాసిపోతాయా? ఆ రక్తపు మరకలు తుడిచిపెట్టుకపోతాయా? ఆ రక్తపు మరకలు ఇంకా ప్రజల గుండెల్లో గెలుకుతానే ఉన్నాయి. శ్రీనివాస్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆనందంగా గడుపుతున్నా అది ఎప్పుడన్నా మనకు దృష్టికి వస్తే మళ్ళీ పాలమూరు అంతా ఉలిక్కి పడే పరిస్థితి ఉంది. మళ్ళీ ఇప్పుడిప్పుడే ఫోన్ ట్యాపింగ్ మీద మళ్ళీ చర్చ నడుస్తూ ఉంది. మన యొక్క ప్రైవసీ ప్రైవసీ అంటే మన యొక్క సొంత ఇంటి విషయాలను బయటికి పోకుండా మనమే కోరుకుంటాం. భార్యాభర్తలు మాట్లాడుకునే విషయాలను కూడా విచ్చలవిడిగా విని వాళ్ళను కూడా బ్లాక్మెయిల్ చేసే పరిస్థితి. ఇండ్లు ఇచ్చే దేవుడు ఎరుగు మీదెంత, మీరు గాన స్వార్థంతోనే ఉండింటే ఇంతవరకు కార్లు, బిల్డింగ్లు, పెద్ద పెద్ద ఇండ్లు కట్టుకుంటుంటారు. ఇప్పటికి కూడా మీరు పిట్టగూళ్ళ లాంటి ఇండ్ల కోసం ప్రయత్నం చేసే పరిస్థితి. కానీ సమాజాన్ని ప్రభావితం చేసి ఇటువంటి దుర్మార్గులను దించడంలో మీరు కీలక పాత్ర, మీ పాత్రకు మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తున్నా. రాబో కాలంలో కూడా ఇటువంటి దుర్మార్గపు చర్యలన్నింటినీ కూడా ప్రజలు మర్చిపోకుండా ఎప్పటికప్పుడు మీరు బయటికి తెస్తూనే, మనం ఇంకా కోలుకోలేదు, ఇప్పుడిప్పుడే గాయాలు మానుతుండయి, కానీ లోన మూగ దెబ్బలు అట్లే ఉండయి. ఇప్పుడు బీసీల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. బీసీలనే, అది కూడా ఎటువంటి బీసీలను, రెక్కాడితే గాని డొక్కాడటువంటి బీసీలను, ఒక మైత్రి ఆదా అయితేనేమి, ఒక విశ్వనాథ్ బాండేకర్ అయితేనేమి, ఒక మున్నూరు రవి అయితేనేమి, ఒక రాఘవేందర్ రాజు అయితేనేమి, ఒక నాగరాజు అయితేనేమి, వీళ్ళ మీద సంఘ విద్రోహ శక్తులు తీవ్రవాదుల మీద పెట్టినటువంటి అత్యంత భయంకరమైన కేసులు పెట్టి మనము నక్సలైట్లను కూడా అట్లా పట్టుకరాము. నేను డిపార్ట్మెంట్లో ఉండా కాబట్టి ఇంతకు ముందు నేను చెప్తా ఉన్నా, ఢిల్లీలో ఉంటే కూడా ఫోన్ ట్యాపింగ్లు పెట్టి భయంకరంగా వాళ్ళను భయభ్రాంతులకు గురి చేసి ఢిల్లీ నుంచి వెహికల్లలో వేసుకొని దొంగలను, సంఘ విద్రోహ శక్తులను వేసుకొని వచ్చి వేసుకొని వచ్చి వాళ్ళని భార్యా పిల్లలకు ఎడవాపి విపరీతంగా వాళ్ళని హింసించి కొట్టి తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పెట్టి దొంగ కేసులు, అంటే ఒక హానెస్ట్ ఆఫీసర్లను కూడా ప్రభావితం చేసి వాళ్ళతో దొంగ కేసులు పెట్టించి జైలు పాలు చేసి, ఇట్లా చెప్పుకుంటా పోతే ఇంటికొక బాధ, ఇంటికొక గాథ.
నీవెన్ని రకాలుగా ఎంతమందిని ఎన్ని నాటకాలు ఆడినా కానీ బీసీ సమాజం అందరూ కూడా నిన్ను తీవ్రంగా వ్యతిరేకించి మొన్న కుక్క కాటుకు చెప్పు దెబ్బలాగా నిన్ను బట్టబయలు చేసి నీ యొక్క ఓటమిని చూసి వాళ్ళు ఆనందపడ్డారు. మొట్టమొదటిసారి వాళ్ళ భార్యలు పిల్లలు రోడ్ల మీదకి వచ్చింది టీవీలలో చూసి చాలా మంది చెలించిపోయినారు రాష్ట్రం రాష్ట్రం అంతా కూడా. ఈ విధంగా చాలా మంది హింసలకు గురైన తర్వాత మొట్టమొదటిసారి ప్రజాపాలన దిశగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రావడం, ఇక్కడ మహబూబ్ నగర్లో ఆరు గ్యారెంటీల తర్వాత ఏడో గ్యారెంటీ అని చెప్పి ప్రశాంతతనే ఏడో గ్యారెంటీగా పెట్టుకొని దౌర్జన్యాలు లేని, బ్యానర్లు లేని, హింసలు లేని, రాజకీయాలు లేని, స్వార్థం లేనటువంటి నాయకుడు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారిని మనం అందరం గెలిపించుకున్నందుకు ఈ రోజు మీ అందరి తరఫున నేను నిజంగా చాలా గర్వపడుతున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈ చిచ్చులో కూడా మీకు పోయినటువంటి చిక్కుముడి, ఈ చిక్కుముడి ఈ చిచ్చులో కూడా చాలా పారదర్శకతంగా ముందు తర్వాత కూడా ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా మీకు ఎట్లా సెటిల్ చేయాలనే దాని మీద చర్చోపచర్చలు చేస్తున్న క్రమంలో మీరు ఆల్రెడీ పది సంవత్సరాలు మీకు డొక్క మాడిపోయింది కాబట్టి ఇబ్బంది పడి మీరు దెబ్బతిన్న దెబ్బతిని దెబ్బతిని ఏది అర్థం కాకుండా ఏది పాలుపోకుండా అదే భయభ్రాంతుల్లోనే అదే నాయకత్వ భయభ్రాంతుల్లోనే ఉన్నారు కాబట్టి మీకు ఆ బాధ ఉంది. మీ బాధను మనస్ఫూర్తిగా మేము అర్థం చేసుకుంటా ఉన్నాం పార్టీ తరఫున. కానీ మీకు చిరస్థాయిగా మేము ఈ రోజు వచ్చి మీకు ఏదో ఈ రోజు నాలుగు మాయమాటలు చెప్పి మీతోన నిమ్మరసం తాగిచ్చి మీ స్వార్థంతోన మేము ఇంటికి పోయి పండుకుంటాం కాదు. మీకు న్యాయం జరగకపోతే మీ ఎంబడి ఈ టెంట్లో మేము కూడా కూర్చునేటటువంటి నాయకత్వం ఉన్నోళ్ళం మేమందరం కూడా మీ పక్షాన. ఇప్పుడు ఎమ్మెల్యే గారు అనుకున్నా కానీ, ముడా చైర్మన్ గారు అనుకున్నా కానీ, కలెక్టర్ కానీ, అఫీషియల్స్తో కానీ కొన్ని కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆ ప్రాబ్లమ్స్ అన్నిటిని కూడా ఒక్కొక్కటి ఓవర్కమ్ చేసుకుంటూ మీకు న్యాయం జరిగే వరకు మీ ఎంబడి ఉంటాం. న్యాయం జరుగుతుంది హండ్రెడ్ పర్సెంట్ మాకు ఆ నమ్మకం ఉంది. కొన్ని చిన్న చిన్న సమస్యలు నా దృష్టికి వచ్చినంత వరకు సర్వే నెంబర్ ఇరవై ఐదులో దాదాపుగా ఒక ఎనభై నాలుగు ఇండ్లు వస్తే అప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అని చెప్పి పట్టాలు ఇచ్చిండ్రు. ఎవరికి డబుల్ బెడ్రూమ్లు కట్టలేదు. దాంట్లో దాదాపుగా మొదటగా ఒక పదహారు మంది, తర్వాత ఒక పదకొండు మంది, మొత్తం ఇరవై ఏడు మంది వాళ్ళ వాళ్ళ సొంత డబ్బులతోనే ఇల్లు కట్టుకున్నారు ఆ ప్లేస్లలో. వాటికి కూడా నోటీసులు వచ్చినాయి. దాదాపుగా ఇంకో యాభై ఆరు ప్లాట్లు పట్టాలు ఇవ్వబడ్డాయి, దాంట్లో ఆల్రెడీ అట్లే ఉన్నాయి. ఆ యాభై ఆరు ప్లాట్లకు సంబంధించినంత వరకు వారి వారికి ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ల పథకం వర్తించదు. ఆ ఇందిరమ్మ ఇళ్లలో అటువంటి చిన్న ఇండ్లు కట్టుకునే పరిస్థితి ఆడ ఉండదు. మీ యొక్క శక్తి మేరకు మీరు అప్పో సప్పో చేసుకుని జర మంచిగా కట్టుకుంటారు. దాని మీద మీరు కోరినటువంటి కోరిక ముందు తర్వాత మాకు భద్రత కావాలి, మళ్ళీ ఎవ్వరు కూడా టేప్ పట్టుకొచ్చి కొలవకూడదు కాబట్టి అధికారులతోన దానికి సంబంధించినంత వరకు ఒక నిర్ణయం వెలువరిస్తే ఒక ఎన్ఓసి ప్రకారంగానే ఇంకో దానికతను మేము వాళ్ళ స్వేచ్ఛగా ఇండ్లు కట్టుకుంటామని చెప్పి దానికి హండ్రెడ్ పర్సెంట్ సానుకూలంగా ఎమ్మెల్యే గారు స్పందించిండ్రు, మీకు మాట ఇచ్చిండ్రు అందరి ముందర. అదేవిధంగా మౌలాలిలో దాదాపుగా నలభై ఎనిమిది మంది పట్టాలు ఉన్నాయి. దాంట్లో కొంతమంది అటు ఇటుగా అడ్జస్ట్ కాగా ఒక ముప్పై ముప్పై ఐదు మంది వెళ్ళాయి. తర్వాత జర్నలిస్టులుగా ఇంకా మీతోన మీరు పోరాటం చేస్తున్నదే వాళ్ళ కోసం అని చెప్పి అశోక్ అన్న కానీ, విజయ్ అన్న కానీ, మిగతా నాయకులు కానీ మాకు రాకున్నా సరే కానీ మమ్మల్ని రోడ్డుకి ఇడ్చి మమ్మల్ని ఇబ్బంది పెడతారు, మేము వాళ్ళ కోసం పోరాటం చేస్తున్నాం, ముందు వాళ్ళకి కావాలని కోరడం జరిగింది.
నిస్వార్థంగా వాళ్ళు వాళ్ళ కోసం మాట్లాడుతున్నందుకు, మాకు లేకున్నా వాళ్ళకి కావాలన్నందుకు ముఖ్యంగా వాళ్ళకు ముఖ్య నాయకులను కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాం. దాంట్లో భాగంగానే ఈ మౌలాలీలో కూడా రూల్స్ ప్రకారం బిలో పావర్టీ లైన్ అని చెక్ చేసుకొని ఆధార్ కార్డులు లిస్టు తీసుకొని ఇక ఈ ముప్పై ఐదుకు ఇంకో ముప్పై వరకు మీకు ఆడ అరవై రెండు అరవై మూడు వరకు మీకు యాడ్ చేసి మీరు క్లియర్ చేసే బాధ్యత కూడా హామీ దొరకడం జరిగింది ఎమ్మెల్యే గారితోన. దానికి కూడా కలెక్టర్ గారితో మాట్లాడి వన్ బై వన్ ఒకటి ఒకటి క్లియర్ చేసుకుంటూ రావాలని, అతి త్వరలోనే నాకు తెలిసి వారాలు కూడా కావు రోజుల్లోనే మీ సమస్యలు క్లియర్ అయితే మనమే కూర్చొని మాట్లాడుకుందాం, మీ అందరు కూడా లిస్టులు ప్రిపేర్ చేయమని చెప్పినామని చెప్తున్నాం. అదేవిధంగా మౌలిక వసతులు కూడా మీకు సరిగా లేవు, కట్టిన ఇళ్లలో కూడా తాళాలు ఇస్తే మౌలిక వసతులు లేవు. దాంట్లో కూడా ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఇమీడియట్గా కోట్ల రూపాయల నిధులు పాలమూరుకు తెస్తా ఉన్నారు డెవలప్ చేయడానికి నిస్వార్థంగా. దానికి సంబంధించి ఆ మౌలిక వసతుల్లో కూడా ఒక నిర్ణయం తీసుకొని మీకు మంచి మౌలిక వసతులతో మీకు ఇల్లు ఏర్పాటు చేసే ప్రయత్నం కూడా మనం అందరం కలిసి ఎమ్మెల్యే గారిని అడిగి ఒప్పించుకుందామని తెలియజేస్తా ఉన్నాం. ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేసి మీరు మనస్ఫూర్తిగా ఏ విధమైన చీకు చింత లేకుండా మనస్ఫూర్తిగా మీరు ఈ దీక్షను విరమించవచ్చు. మీ ఎంబడి మేమందరం నాయకులం ఉన్నాం, అన్ని విధాలుగా మీకు సహకరిస్తాం. మీ యొక్క ప్రతి కోరిక కన్నా బోనస్ కోరికలు కూడా తీర్చే ప్రయత్నం చేస్తామని మేము మీకు హామీ ఇస్తున్నాం. ఈ పోరాటంలో ప్రతిరోజు మంచికి చెడ్డకు మీకు అందరికీ తోడై ఫస్ట్ రోజు వినోదన్న గారు వచ్చిండ్రు, మిగతా నాయకులు వచ్చిర్రు, ఆనంద్ గౌడ్ గారు వచ్చిర్రు, ముడా చైర్మన్ గారు వచ్చిండ్రు, మా సిరాజ్ భాయ్ వచ్చిండు. కాంగ్రెస్ నాయకులందరూ కూడా మీ సమస్యలను తీర్చే ప్రయత్నంలోనే ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా మీరే అభినందించాల్సిన అవసరం ఉంది. వాళ్ళది కూడా కనిపించకుండా చాలా వరకు చేసిర్రు, ఎమ్మెల్యే గారిని ఒప్పించే ప్రయత్నం కూడా చేసిండ్రు. రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఎప్పటికి కూడా పేదల పక్షాన్ని నిలబడే మా మైత్రి యాదన్న. ఎవరేమనుకున్నా ఇంతకుముందు చెప్పారు జనతా గ్యారేజ్ అని. అదేవిధంగా ఎక్కడ సమస్య ఉన్న ఆయన గురించి కూడా ఆయన ఎప్పుడు అడగడు. ఎక్కడ సమస్య ఉన్నా పేదానికి ఉద్యోగం కావాలి, వీళ్ళ సమస్యలు తీరాలి అని ఒకటికి పదిసార్లు ఆయన ఆయన పనిని కూడా వదులుకొని ఎల్లప్పుడూ ఆయనను మనం మనం కదిలించుకుంటూ ఆ సమస్యను పూర్తి చేసే వరకు వదలకుండా ఉంటాడు. కాబట్టి మనస్ఫూర్తిగా యాదన్న సమాజం పట్ల ఇట్లే ఉండాలని, రాబో కాలంలో మంచి మంచి పదవులు ఆయన కూడా వరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క దీక్షకు మనస్ఫూర్తిగా ఈ రోజుతో ముగిసిపోవాలి. మనం అందరం కలిసి నెక్స్ట్ మీ యొక్క గృహప్రవేశాలకు మనం అందరం ముందుండాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ.
నిరాహార దీక్షలు దాదాపుగా పదిహేడవ రోజు సందర్భంగా ఈరోజు ఇక్కడ జర్నలిస్టులు వారి సమస్యలు కానీ, డబుల్ బెడ్రూమ్ల గురించి కానీ, ఇంటి గురించి వాళ్ళ సమస్యల గురించి వారు ఈరోజు ఇక్కడ కూర్చొని ఇంత స్వేచ్ఛగా ప్రశాంతంగా వాళ్ళని ఎవ్వరు కూడా ఇబ్బంది పెట్టకుండా వాళ్ళు వారి సమస్యలు వారు చెప్పుకునేటట్టుగా, వారి నోరు వారు మాట్లాడుకునేటట్టుగా ఉండేదంటే ఈరోజు నిజంగా ఎన్ఎం సుహాస్ రెడ్డి గారి నాయకత్వంలో, అట్లాగే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఎక్కడ స్వేచ్ఛగా ఎవరు కూడా మీరందరూ కూడా జర్నలిస్టం జర్నలిస్టులు జర్నలిజం అంటే నిజాన్ని నిక్కచ్చిగా రాసేవారు, నిక్కచ్చిగా మీరు చెప్పేవారు. అట్లాంటి వాళ్ళను కూడా మీ నోరు మూసి మీ కళామనుకున్న ఓన్లీ పెన్నే కానీ పెన్నులో ఉన్న రిఫిల్లు తీసి వాళ్ళు పెట్టుకున్నారు ఆ రోజు అని ఒకసారి మీరు గుర్తుకు చేసుకోవాలి. మీరు మీరు ఎక్కడ కూడా ధైర్యంగా మాట్లాడే స్థితి లేకుంటుండే అందరినీ చాలామంది కూడా ఈరోజు వాకిటి అశోక్ గారు కానీ, సీనియర్ మా యాదగిరి గారు అన్న కానీ, అట్లాగే బండి విద్యన్న విజయ్ కుమార్ అన్న కానీ, చాలామంది ఇక్కడ ఉన్న జర్నలిస్ట్ అందరూ కూడా నాకు చాలా సత్సంబంధాలు ఇక్కడ ఉన్న వేదిక పైన ఉన్న అందరూ కూడా రమణ గారు కానీ అందరు చాలా మందితో రవి అందరూ ఏమంటున్నంటే ఒకటే ఒకటి, ఈరోజు మీరు ఇంత ధైర్యంగా మీరు అడుగుతున్నారంటే మీ హక్కులను మీరు అడిగే హక్కు మీకుంది. మీకు ఏ సమస్య ఉన్నా కూడా అడగగలుగుతున్నారు ఈరోజు. అంటే నిజంగా ఈరోజు ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారు ఎవ్వరు కూడా అడగనబ్బా వాళ్ళ సమస్య ఉన్నప్పుడు వాళ్ళు మాట్లాడుకుంటారు కదా అని అన్న వ్యక్తి తప్ప పోలీస్ కేసులు పెట్టేయడం కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కానీ ఎలాంటిది కూడా చేయలే అంటే కూడా ఒక్కసారి మీరు ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఈరోజు నిజంగా జర్నలిస్టులు నిజంగా అందరం కూడా చాలా రోజుల నుంచి కూడా అందరం అన్నదమ్ములాగా అందరం కలిసి ఉన్నాం. ఈరోజు మేము ప్రభుత్వం వచ్చినాక రాకముందైనా కూడా మీ అందరి సహకారాలు మాకున్నాయి. మీ అందరూ చాలా చక్కగా కూడా మాకు సలహాలు సూచనలు చేసిండ్రు మీరు. ఈరోజు మీకున్న ఆపదలో మేము కూడా మనం అందరం అన్నదమ్ముల వలె కలిసి ఉండాలి. మీకు ఆపద అయితే మాకు కూడా ఆపదే. ఈరోజు మీ ఆపదలను చూసి మా నాయకులు లక్ష్మణ్ యాదవ్ అన్న ముడా చైర్మన్ కానీ, మా సురేందర్ రెడ్డి గారు కానీ, మా సిరాజ్ ఖాద్రి గారు కానీ అందరం కూడా అన్న ఏం లేవు, వాళ్ళు జర్నలిస్టులు నిజంగా వాళ్ళు పేద రిపోర్టర్లు, వాళ్ళు వాళ్ళకి ఏముంటుందన్న మంచి మంచి వాళ్ళు హైదరాబాద్లో జూబ్లీహిల్స్లో కూడా ఇండ్లు ఉన్నాయి రిపోర్టర్స్కి, వాళ్ళ కోటలో వాళ్ళకు మనం వాళ్ళకి ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి ఒకసారి అన్న మన ఎమ్మెల్యే గారిని కోరడం జరిగింది. దానికి వారు కూడా కొంత ఆలోచించి ఆయన తొందరగా నిర్ణయం తీసుకోవడానికి ఏంటంటే గతంలో జరిగినట్టుగా మనం కూడా తప్పులు చేయొద్దు, అధికారులు చూస్తారు కదా అన్న విధంగా ఉంటే లేదన్నా మనం కలగజేసుకొని అధికారులు ఇలాగైనా చేసి మనం అందరం కలగజేసుకొని వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళకు సమస్యను పరిష్కరించాలనే విధంగా వారికి చెప్తే వారు ఒప్పుకొని నిజంగా వాళ్ళ సమస్యను పరిష్కరిద్దామని కూడా చెప్పడం జరిగింది. మీరందరికీ ఒకటే, మళ్ళీ ఈరోజు మహబూబ్నగర్ చాలా ప్రశాంతంగా ఉంది, చాలా స్వేచ్ఛగా తిరుగుతున్నారు ప్రజలు. అట్లాగే మీరు అందరూ కూడా దాన్ని గమనిస్తూ ఉన్నారు. దయచేసి మా మన ఎమ్మెల్యే గారి మంచితనం ఏదైతే ఉందో దాన్ని మీరు వేరే విధంగా అనుకోకుండా మీరు మళ్ళీ ఒకసారి కూడా చెప్తా ఉన్నాం, మీ ఎంబడి మేము అందరం ఉంటాం, మీ సమస్యలను పరిష్కరించే వరకు కూడా మీ ఎంబడి ఉంటామని కూడా తెలియజేస్తూ నేను ముగిస్తా ఉన్నాను.
ఈనాడు ధర్నా చౌక్లో మీరు రిలే నిరాహార దీక్షలు చేపట్టడానికి కానీ మీ సమస్యలు వినిపించడానికి మరి ఆనాడు ఎన్నికల లోపల ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు ఏడవ గ్యారంటీ కింద ఇచ్చినటువంటి వాగ్దానమే ఈరోజు మీరు ఈ ధర్నా చౌక్లో రిలే నిరాహార దీక్షలు చేస్తూ ఉన్నారు. కాబట్టి మీ సమస్యలు తెలపడం, దీక్షలు చేయడం అనేది కొత్త ఏం కాదు. గత ప్రభుత్వం దుర్మార్గమైనటువంటి పాలనలో జర్నలిస్టులను విభజించు పాలించు అనేటటువంటి ధోరణిలో నడిచినటువంటి రాక్షస పాలన. మరి అలాంటి పాలనను మనం అందరం కూడా కలిసిమెలిసి అంతమోదించి ఈ రాష్ట్రం నుంచి పారదోలినాం. కాబట్టి మరి మనందరికీ ప్రజాపాలన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మరి మహబూబ్ నగర్ నియోజకవర్గంలో ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో మనం అందరం కూడా స్వేచ్ఛగా సుఖ సంతోషాలతో అందరం కూడా బతుకుతా ఉన్నాం. మరి మీ సమస్యకు పరిష్కారం దిశగా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళినటువంటి మనందరి మిత్రుడు సురేందర్ రెడ్డి గారు, మరియు అలాగే మా మూడా చైర్మన్ గారు. ఎందుకంటే మా మూడా చైర్మన్ ఎక్కడ కూడా ఎవ్వరి దాంట్లోకి పోడు, అయినా జర్నలిస్టుల సమస్య పైన వచ్చిందంటే అన్నకు thanks చెప్పాలి. ఎందుకంటే ఏ సమస్య వచ్చినా నాకెందుకబ్బా అనే ధోరణిలో ఉంటుండే. మా అన్నకు ధైర్యం వచ్చింది. ఈ ధైర్యాన్ని ఇలాగే కొనసాగించాలి. మరి ఇంకా రాబోయే రోజుల్లో ఎవరి సమస్య పైనైనా ఇలాగే ముందుండి సమస్యను పరిష్కరించే దిశగా ముందుకు నడవాలని చెప్పి వెన్నంటి మేమందరం కూడా మీ వెనుక ఉండి మేమందరం కూడా సపోర్ట్ చేస్తూ ముందుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి మీ సమస్యకు పరిష్కార మూలము మా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు మహబూబ్నగర్ శాసనసభ్యులు ఎంత కృషి చేసిండ్రో అంతకన్నా రెట్టింపు కృషి మా సురేందర్ అన్న చేసిండు. మీకు కనిపించని నాయకుడు మా సురేందర్ అన్న ఎక్కడో ఉంటాడు, కానీ ఆ సమస్యకు పరిష్కారం మాత్రం దేవులాడతాడు. మేమందరం కూడా మా మాజీ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ కుమార్ కూడా ఎంతో కృషి చేసి సార్ను పలు దఫాలుగా సార్తో చర్చించి, కలెక్టర్ గారితో కూడా చర్చించి మేమందరం కూడా కలిసికట్టుగా మీ సమస్య పైన ఎల్లప్పుడూ సార్కు ఏ విషయం ఉన్నా సార్కు సమాచారం చేరవేసి మీ సమస్య పరిష్కారం దిశగా ఈరోజు తీసుకొచ్చిండంటే మరి మా పెద్దల కృషితో మీ సమస్య తీరబోతా ఉంది. మీరందరూ కూడా మాదొక్కటే విన్నపం అన్న, మీరు ఎక్కడ కూడా రాజకీయంగా అధికారంలో ఉండొచ్చు, రేపు ప్రతిపక్షంలోకి రావచ్చు, ఇప్పుడున్నటువంటి ప్రతిపక్షం ఎక్కడ కూడా మీరు అందరినీ కలుపుకొని పోయే ధోరణితో మీరు అందరూ ఉండండి. ఎందుకంటే ఈరోజు ఒక జర్నలిస్టుకు ఇల్లు రావచ్చు, ఇంకో జర్నలిస్టుకు రాలేదు. కాకపోతే ఆ రాని వారి గురించి మీరు పోరాడండి, కానీ వచ్చినోని ఇల్లు ఖాళీ చేపియండి, వచ్చినోనికి ఇది చేయండి అది చేయండి అని మాత్రం మీరు ఎక్కడ కూడా అనొద్దు. ఎందుకంటే మీరు సౌమ్యులు, ప్రజలపైన ఎల్లప్పుడూ ప్రజా సమస్యలపైన ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది పదకొండు అయినా ఒక్కొక్కసారి రాత్రి ఒకటి రెండు అయినా కూడా మీరు ప్రజల సమస్యల కొరకే తిరుగుతుంటారు. కాబట్టి అది లేకుండా మీరు అందరు కలిసిమెలిసి ఉండాలి అని చెప్పి కోరుకుంటూ, మరి ఎల్లప్పుడూ మా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి సార్ అండ మీకు ఉంటుంది, మరియు మా నాయకుల అండ కూడా మీకు ఎల్లప్పుడూ ఉంటుంది అని చెప్పి తెలియజేసుకుంటూ ముగిస్తాం.
ఈరోజు పాలమూరు చాలా ప్రశాంతంగా ఉంది. పాలమూరుకు స్వేచ్ఛ పదేళ్ళు లేకుండే ఇప్పుడు వచ్చింది. మన ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు గెలిపించినందుకు అందరం గెలిపించుకున్నాం. సార్ కాదు గెలిచింది, మనం గెలిచినాం. మన గెలుపులో వీళ్ళకి మీకెందుకు ప్రాబ్లం అనేది నా ఆలోచన. ఏమైంది మీకు అసలు అంటే, ఇక్కడ ఏమైందంటే పంచాయతీ పెట్టిందే మాజీ మంత్రి, డబల్ డబల్ ఇచ్చిండ్రు, మీకు మీ కొట్లాడిండ్రు, మీకు మీ పంచాయతీ తీసుకొచ్చి మీకు టెంట్ వేసే పరిస్థితికి వచ్చింది. ఈ టెంట్ కూడా మూడు రోజులు అయిపోతుండే, కానీ మళ్ళీ వాడే వచ్చిన మళ్ళీ పెద్ద నేను తీర్పుతా చేస్తా అని మాట్లాడిండు. ఇక మాట్లాడాక మేము ఎందుకు రాలని గప్పును, లేకపోతే ఈ పదిహేడు రోజులు కాదు, ఇది మూడు రోజులు అయిపోతుండే. అది తప్పు మీ దానిలో ఉంది, ఎందుకంటే మీరు పిలుచుకున్నారు వాడిని దొంగని. ఇప్పుడు పంచాయతీ పెట్టినా పంచాయతీ పిలిచి ఎట్లా పంచాయతీ ఇవ్వండి? ఇప్పుడు పంచాయతీ పెట్టిందే వాడు, వాడే వచ్చి మాట్లాడితే ఎట్లా?
రిపోర్టర్లు కాని ఇండ్లు ఇవ్వడము, రిపోర్టర్లు ఇళ్ళకి ఇవ్వడము, డబుల్ డబుల్ ఇవ్వడము, ఒకరికి మూడు ఇల్లు ఇవ్వడము, అసలు ఎవరు ఎంప్లాయ్ ఎంప్లాయ్ ఉన్న వాళ్ళకి ఇవ్వడము, అసలు అసలు ఒక్కటి కాదు చేసింది, వాళ్ళ పిఎల్కి ఇవ్వడం ఇండ్లు అన్నీ ఒకటి కాదు, వేరే జిల్లా వాళ్ళకి ఇవ్వడము, వాళ్ళ కార్యకర్తలకు ఇవ్వడము, ఎవరికి చేయకుండా చేయడానికి ఈ పంచాయతీ అయింది. అయినా కూడా మా మన సురేందర్ రెడ్డి సార్ గారు కానీ, లక్ష్మీనాథ్ కానీ, మన మన ఎవరికి మన వినోద్ సార్ గారు కానీ, మన ఆనంద్ గౌడ్ అందరూ కూడా చాలా పెద్ద ఎత్తున మాట్లాడండి సార్ దగ్గర. దానిలో నేను కూడా కొంచెం, ఎందుకంటే నాకు ఎక్కడంటే ఎమ్మెల్యే గారికి ఏమైనా చెడు పేరు వస్తుందంటే నేను అది చూస్తుంటా. ఎందుకంటే మనం గట్టమని చెప్పినాం, ఏమని చెప్పినాం, మా సార్ ఏం తప్పు చేయడానికి గట్టిగా చెప్పి గెలిపించుకున్నాం. మరి ఇక్కడ ఎందుకు అవుతుంది అదే సార్ అని మేము సార్ దృష్టి తీసుకెళ్ళాము. సారు చాలా టైం ఇచ్చి అన్ని మాట్లాడిండు, మీరు ఏం అడిగినా మొత్తం చేస్తాను సారు. కానీ వాళ్ళక ఆఫీసర్ల మీద దొబ్బి డబుల్ డబుల్ చేసి మళ్ళీ ఫెయిల్ అయ్యేటట్లు కాకుండా ఒక పకడ్బందీగా, అంటే మీ తర్వాత మీ పిల్లలు పిల్లలు కూడా దానికి హక్కుదారులు ఉండాలని ఆలోచనతో ఇంట్లో లేట్ అయింది. అయినా సార్ మొన్న చెప్పింది కాబట్టి ఈరోజు మీ దీక్ష కూడా ఎత్తేయండి. పెద్దలందరూ వచ్చిండ్రు, మీ మీ ఎంబడి మేము ఉంటాము. ఇది ఒక్క సమస్య కాదు, మీకు ఏ సమస్య ఉన్నా కూడా మేమంతా కూడా ఉంటాము. ఎమ్మెల్యే గారు కూడా మన ఎంబడి అంటున్నాడు కాబట్టి మనందరం కూడా కూర్చొని పాలమూరు అభివృద్ధికి కొట్లాడదాం, పాటుపడదామని కోరుకుంటున్నాం.
పదిహేడు రోజుల నుంచి నిరాహార దీక్ష చేస్తున్న మా మిత్రులు, జర్నలిస్టులు, మా అన్నలు, మా తమ్ముళ్ళు అందరు కూడా పట్టు వదలకుండా మీరు మీకు ఇవ్వాల్సిన డిమాండ్నే అడుగుతున్నారు తప్పితే వేరేది కోరలేదు. అయితే మీరు అందరూ కూడా నలభై ఎనిమిది, ఇప్పుడు ఎంఎస్ఆర్ గారు చెప్పినట్టు మీకు ఎంతమంది నలభై ఎనిమిది ఉంటే మిగతా వాళ్ళకు కూడా ఇవ్వడానికి కూడా మన ఎమ్మెల్యే గారికి ఒప్పించినాం. మన ఆనంద్ గౌడ్ గారు కానీ, ఎంఎస్ఆర్ కానీ, వెంకటేశ్వర కానీ, సిరాజ్ భాయ్, వినోద్ అన్న అందరం కలిసి కూడా సార్ని కూడా ఒప్పించినాం. సార్ కూడా మీ పట్ల సానుకూలంగానే ఉన్నాడు. సరే కోపం కోపం అవుతాడు కానీ అన్న తర్వాత మా ఒక రోజు వచ్చిర్రు మా యాదగిరి అన్న అందరూ వచ్చినప్పుడు ఆ రోజు కోపం అయ్యాడు. బండి ఎక్కినాక కలెక్టర్ ఫోన్ చేసి కలెక్టర్ని కూడా కొంతసేపు క్లాస్ తీసుకున్నాడు. తీసుకొని వాళ్ళకి తొందరగా వాళ్ళది సమస్య పరిష్కారం చేయాలని చెప్పేసి కూడా ఆ రోజు ఆ రోజు నేను చైర్మన్ గారు ఉన్నారు, సిరాజ్ గారు ఉన్నారు, నేనున్నా, అందరం కూడా ఆ రోజు బండ్ల కూర్చున్నాక చెప్పిండు సార్ కూడా ఆ రోజే మూవ్మెంట్ చేయమని చెప్పిండ్రు. ఆ తర్వాత కూడా మీరు కూడా అలాగే ఇన్ని రోజులు మీరు అందరూ మీ చిన్న కోరికనే దాన్ని కనుక పెద్ద కంప్లీట్ చేయడానికే కూడా ఏం కాదు, సార్ కూడా స్పందిస్తాడు కనుక మీరు అందరు కూడా గతంలో లేకుండా ఇక్కడ ధర్నా చౌరస్తలనే ధర్నా చేయలేకుంటుండే. మేము ధర్నా చేయాలని టెంట్ వేస్తే టెంట్ వీక్కొని పోతుర్రు. మా సిరాజ్ ఖాద్రి పాము టెంట్ డబ్బులు పెడుతుండే అది లేపుకొని పోతుర్రు పాము. ఆ రోజు కూడా మన సిరాజ్ ఖాద్రి డబల్ బెడ్రూమ్లు అమ్ముకుంటాడు పోయి, బేఫు కోట్లకు ధమాకుందా, డబుల్ బెడ్రూమ్లు మీరు అమ్ముకున్నారు అన్నదమ్ములు కలిసి డబుల్ బెడ్రూమ్లు అన్ని అమ్ముకుని మా వార్డులోనే ఇరవై ఒక్క డబుల్ బెడ్రూమ్లు వచ్చిందబ్బా. ఆరు మంది బీ బీదోళ్ళకి ఇచ్చిండ్రు, పదిహేను మంది ఇండ్లు ఉన్న వాళ్ళకి ఇచ్చిండ్రు. వాళ్ళ మీద కూడా ఎంక్వైరీ ఏం చేయని చెప్పి కూడా ఎమ్మెల్యే గారు కూడా చెప్పినాం. అతి త్వరలో కూడా అది కూడా అవుతుంది. ఎందుకంటే ఆ అట్లా అట్లా పన్నెండు వందలు ఉంటే ఐదు ఆరు వందలు బోకాస్ ఇండ్లే ఉన్నాయి ఆడ. గుంజడం ఏం పెద్దది కాదు, కానీ నిజమైన లబ్ధిదారులకు వస్తే సంతోషమే. మీరందరూ కూడా జర్నలిస్టులు, మీరంతా మీరందరూ కూడా మా అన్నల్లాగా మా తమ్ముళ్ళలాగా మేమందరం మీరందరం కూడా మనమందరం ఒక కుటుంబ సభ్యులాగానే ఉంటాం. మీ వెనక మేమందరం ఉంటాం అని తెలియజేస్తూ, ఇంకోటి మీ ఈ సమస్య పరిష్కారానికి మా ఎంఎస్ఆర్ ఏ అన్న ఇదేంది ఊరికే పంచాయతీ ఏంది, నెంబర్ రెండు ఎకరాలు ఇక్కడ ఇక్కడ బోయపల్లి గడ చూడమని చెప్పిండు. ఆడ భూమి అమ్మి ఐదు ఎకరాలు రెండు ఎకరాలు ఇప్పిస్తే అంత పంచాయతీ పోతుంది, ఊకేంది ఊకే అడుకునేది ఏంది, నేనే ఇప్పిస్తా అన్నాడు. రెండు ఎకరాలు ఆడ ఆడ చూడన్నా బోయపల్లి కానీ ఆడ చూడు, నేనే ఇప్పిస్తా, అందరికి యాభై యాభై గజాలు అరవై అరవై గజాలు ఇస్తామని నాకు చెప్పిండు. చెప్పినాక అదే వద్దు ఇది జర మా ఎంఎస్ఆర్ అన్న ఒకసారి జిద్దు తీసుకుండు అనుకో ఇక అది ఇక వదలాడు. సార్ కూడా చెప్పిండు, నువ్వు కాకపోతే నేను ఆడ రెండు మూడు ఎకరాలు ఊరికాడ అమ్మొచ్చానా ఇక్కడ ఇప్పిస్తా వీళ్ళకు అని చెప్పి జిద్దు తీసుకొని నాకు కూడా చెప్పిండు, అన్న లేదన్నా చూడ అని చెప్పిండు. కనుక సార్ కూడా ఇప్పుడు సార్ కూడా మీ ప పట్ల సానుకూలంగానే ఉన్నారు. ఎప్పుడు కూడా మీరు వచ్చిపోయినాక మాట్లాడినాక మా ఆనంద్ గౌడ్ గారు కూడా అన్న ఎట్లా చేద్దామన్నా వీళ్ళ ఎట్లా పంచాయతీ తెంపాలి మనకి, ఎందుకంటే చిన్న కోరికనే కనుక మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ మీ వెన్నంట వెన్నంట ఉంటుంది. కనుక మేము జర తక్కువ మాట్లాడతా పని ఎక్కువ చేస్తా. మీ వెనక ఈ డబల్ బెడ్రూమ్లు వచ్చే వరకు మీకు తాళాలు తాళాలు కూడా ఇమీడియట్గా ఇప్పించే ఆడియో వారు కూడా మాట్లాడిండు.
తేదీ తేదీ చెప్పండి, తేదీ చెప్పండి, అట్లా వద్దు.
మీకు తొందరలో మీ తాళం మీ తాళం ఇప్పించే బాధ్యత ఈడ వేదిక పైన ఉన్న అందరం కూడా, మా యాదన్న కూడా, మా జనతా గ్యారేజ్ మా యాదన్న కూడా ఉంటాడు, ఆనంద్ గౌడ్ గారు.
ఎందుకంటే ఒక తేదీ చెప్తే
మేము ఈడున్న ఐదు మంది వచ్చినాము. వెంకటేష్ అన్న కోర్టు పని మీద, వినోదన్న కోర్టు పని మీద ఉన్నారు కనుక వాళ్ళు రాలేకపోయారు. మేమందరం కూడా ఆరేడు మంది మీకు తాళాలు ఇప్పించి ఎమ్మెల్యే గారిని తీసుకొస్తాము, ఆడనే ఓపెనింగ్ చేపిస్తాము, మీ ఇళ్ళనే భోజనాలు చేసిపోతాము. మేము కూడా ఎమ్మెల్యే గారి తరఫున మరియు మేము ఈడ వచ్చిన మా ముఖ్య నాయకులు మా యాదన్న, ఆనందన్న, ఎంఎస్ఆర్, సిరాజ్ ఖాద్రి అందరం తరపున, ప్రభుత్వం తరపున, మా ఎమ్మెల్యే తరపున మీ అందరికి కూడా మీరందరూ కూడా దీక్ష విరమించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు కూడా మా సార్ కూడా మంచిగా ఆశీర్వాదం ఇవ్వండి.
తేదీ ప్రకటించాలని కోరుతున్నాను. తేదీ
మీ కష్టకాలాలలో మేము కూడా ఉంటాం మీ వెంబడి. కనుక మీరందరూ దీక్ష విరమణ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు చేస్తున్నాను.
తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ అందరు జర్నలిస్టుల సమస్యలపై గత పదిహేడు రోజులుగా రిలే దీక్షలు చేపడతా ఉన్నది. ముఖ్యంగా ఇండ్లు, ఇండ్ల స్థలాలు, జర్నలిస్టుల క్యాష్లెస్ హెల్త్ బెనిఫిట్ కొరకు, అట్లాగే కర్ణాటక పక్క రాష్ట్రంలో పెన్షన్ సౌకర్యం ఉంది రిటైర్డ్ అయిన జర్నలిస్టులకు, అదొకటి, అక్రిడేషన్ కార్డులు, బస్ పాసులు, ఈ అన్ని అంశాలపైన రిలే దీక్షలు పదిహేడు రోజులుగా కొనసాగింది. ఈ దీక్షల సందర్భంగా కాంగ్రెస్ పెద్దలు వచ్చి ఈరోజు మూడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్, సురేందర్ రెడ్డి, డిసిసి కార్యదర్శి సిరాజ్ ఖాద్రి, మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్ మాజీ, అట్లే మైత్రి ఆదాయ వీళ్ళందరినీ కూడా జర్నలిస్టులు ఆనాడు గత ప్రభుత్వంలో పోరాడిన జర్నలిస్టులకు అన్యాయం జరిగింది, బడుగు బలహీన వర్గాల జర్నలిస్టులే ఉన్నారని వారు ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయారు. ప్రత్యేకంగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తున్నా. స్థానిక ఎమ్మెల్యే గారికి కూడా మేము ఈ సందర్భంగా జర్నలిస్టుల సమస్యలపై సానుకూలంగా మేము పెట్టిన డిమాండ్లన్నీ కూడా ఒప్పుకొని వాళ్ళు నెరవేర్చడానికి అంగీకారం తెలిపారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నా. నిజంగా కూడా జర్నలిస్టులకు మోసం చేసింది గత ప్రభుత్వం. జర్నలిస్టుల మధ్యలో కొట్లాట పెట్టింది. ఒక ఉద్యమానికి ఊపిరి పోసిన జర్నలిస్టులను కొట్లాటలు పెట్టి వాళ్ళు ఆనందపడిండ్రు. ఆ రోజే అందరికి ఇచ్చింటే ఈరోజు రోడ్ల మీద వచ్చి దీక్షలు చేసే అవసరం లేదు. ఆనాడు జర్నలిస్టుల మధ్యలో అందరికి ఇవ్వకుండా కొంతమందికే ఇచ్చి వాళ్ళకి ఎన్నుకో ఎవరు అనుకూలంగా ఉన్నారో వాళ్ళకే ఇచ్చి ఈ కొట్లాట పెట్టడానికి కారణమైనరు. మేము ఇవే సమస్యలు స్థానిక ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయినాం. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించారు. మేము ఒకటే కోరినాం, బడుగు బలహీన వర్గాల నిరుపేద జర్నలిస్టులు రోడ్డు మీద పడిండ్రు, వేరే వాళ్ళు అన్యాయంగా డబల్ డబల్ పట్టాలు పొందిండ్రు, మూడు నాలుగు పట్టాలు కూడా పొందిండ్రని మేము చెప్పినాం. ఇంకోటి, గత జర్నలిస్టును ప్రత్యేక హోదా క్రియేట్ చేయాలన్నాం, జర్నలిస్ట్ ఆత్మగౌరవం నిలపాలన్నాం. రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పాలన అనంతరం వచ్చిన బీఆర్ఎస్ పాలనలో జర్నలిస్టుల ఆత్మగౌరవం దెబ్బతిన్నది. గత ప్రభుత్వం ఆగస్టు ఫిఫ్టీన్త్ కానీ ట్వంటీ సిక్స్ జనవరి కానీ ఒక ఆనవాయితీ ఉండే, కలెక్టర్తోన చాయ్ పే చర్చ అని, చాయ్ నీళ్ళు అని, అదొకటి కూడా వీళ్ళు విస్మరించిన బీఆర్ఎస్ ప్రభుత్వం. ఆనాడు ప్రభుత్వం ఏర్పడినాక వీళ్ళకి పదవులు వచ్చినాయి, ఎమ్మెల్యేలు అయినరు, మంత్రులు అయినరు, అన్నీ అయినరు. కానీ జర్నలిస్టులను మాత్రం విస్మరించిండ్రు, నాలుగో స్తంభాన్ని కూల్చేసిండ్రు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అన్న మేము ప్రణాదంగా ముఖ్యమంత్రి ఈ జిల్లా నుంచి ఉన్నాడు కాబట్టి ముఖ్యమంత్రిని కోరుతున్నాం, జర్న జర్నలిస్టుల చిన్న చిన్న కోరికలు, సొంత ఇంటి కోసం, గూడు కోసం చేస్తున్న దీక్షలు, అట్లాగే ఇతర రాష్ట్రాల్లో జర్నలిస్టులకు ఇస్తున్న బెనిఫిట్స్ కూడా ఈ రాష్ట్రంలో కూడా అమలు చేయాలని ఈ సందర్భంగా ఈ వేదిక ద్వారా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎమ్మెల్యే గారు ఇచ్చిన హామీ మేరకు ఈ నోటు దీక్ష విరమింపజేస్తా ఉన్నాం. ధన్యవాదాలు. ఈ దీక్షలకు మద్దతు తెలిపిన ప్రజా సంఘాలకు, బీసీ సంఘాలకు, మహిళా సంఘాలకు కూడా మేము ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.